ఏపీ హిస్టరీ చదువుతున్నప్పుడు ఒక కింగ్డమ్ని లేదా ఆ కింగ్డమ్లో ఉన్నటువంటి వంశాలను మనం చదువుతున్నప్పుడు మొదటివారు ఎవరు, స్థాపించినది ఎవరు, గొప్పవారు ఎవరు అని ఇటువంటివి మనం కంపల్సరీ చూసుకోవాలి. వీటి మీద మనకు క్వశ్చన్ ఫ్రేమ్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇందులో భాగంగా విజయనగర సామ్రాజ్యంలో మొదటి వంశమైనటువంటి సంగమ వంశపు స్థాపకుడు ఎవరు, అలాగే గొప్పవాడు ఎవరు అని ఇటువంటివి మనం ఇప్పుడు తెలుసుకుందాం. సంగమ వంశ స్థాపకుడు మొదటి హరిహర రాయలు. అలాగే సంగమ వంశంలో గొప్పవాడు రెండో దేవరాయలు. గొప్పవాడు అలాగే చివరివాడు, ఈ రెండిటికి కూడా ఒకటే ఆన్సర్. సంగమ వంశపు చివరివాడు, చివరి రాజు ఎవరు అంటే రెండవ దేవరాయలు. అలాగే సంగమ వంశపు మూల పురుషుడు ఎవరు అని అడిగితే కనుక సంగముని అని మనం ఆన్సర్ చేయాలి. సంగమ వంశ స్థాపకుడు అంటే మొదటి హరిహరరాయలు, కానీ సంగమ వంశ మూల పురుషుడు అంటే సంగముని. అలాగే సంగమ వంశపు గురువు విద్యారణ్యస్వామి. అలాగే ఇక్కడ మనం తరచుగా మరొక పేరు వింటూ ఉంటాము, అతనే సాయనాచార్యుడు లేదా సాయనుడు లేదా శయనాచారి. ఇతను ఎవరు అంటే విద్యారణ్యస్వామి యొక్క సోదరుడు. సో ఈ పాయింట్స్ వరకు ఇప్పుడు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి.